అందరికీ నమస్కారం. అమ్మతో కన్నయ్య ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఈసారి వినాయక చవితికి అయితే మా ఇంట్లో వినాయకుడిని అయితే పెట్టుకున్నాం. వినాయక చవితి రోజే వినాయకుడిని కొనుక్కుందాం అనుకున్నాం బయట నుంచి. కానీ నాకెందుకో మన స్వయంగా మన చేతులతో చేసుకుంటేనే బాగుంటుంది కదా, ఇంకా ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాం కదా అని అనిపించింది. అందుకే నేనే తయారు చేశాను అనమాట. పసుపు పిండి కలిపి వినాయకుడిని అయితే తయారు చేశాను. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే అస్సలు కుదరదు ఇట్లా వినాయకుడిని పెట్టుకోవడం. కానీ నాకు ఎట్లయినా వినాయకుడిని పెట్టుకోవాలి, కష్టమైనా సరే కన్నయ్య వచ్చిండు కాబట్టి ఎట్లయినా వినాయకుడిని పెట్టుకోవాలనేది ఉండే నాకైతే. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకొని వినాయకుడిని అయితే ఇష్టంతో పెట్టుకున్నాం అనమాట. వినాయకుడిని అయితే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన అసలు, ఎందుకంటే కన్నయ్య మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేస్తాడేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన. చేసిన తర్వాత మొత్తం చూస్తే అయితే చాలా మంచిగా వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉండే. వినాయకుడిని అయితే పూజా రూమ్లో సైడ్కి అయితే పెట్టాము. ఎందుకంటే హాల్లో పెడితే మళ్ళీ ఆ కన్నయ్య అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు కదా, మళ్ళీ అక్కడ అన్న చిందరవందర చేస్తాడేమో అని దేవుడి రూమ్లో అయితే పెట్టి దీపం నైవేద్యాలు అవన్నీ దేవుడికి అయితే సమర్పించామన్నమాట. ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు అనమాట. అంటే Vinayaka Chavithi twenty seventh Wednesday జరిగింది కదా, ఇదేమో ట్వంటీ ఎయిత్ థర్స్డే రోజు నిమర్జనం చేస్తున్నాం అనమాట. అంటే ఒక్కరోజు నిద్ర మాత్రమే. మేము అనుకున్నాం త్రీ డేస్ అట్లా పెడదామని అనుకున్నాం, కానీ మళ్ళీ పూజలు చేయాలి కదా. మా కాలనీ దగ్గర పెద్ద వినాయకుడు ఉండు, అక్కడ పెడదాం అనుకున్నాం వన్ డే ఇక్కడ నిద్ర చేసిన తర్వాత. ఒకవేళ అక్కడ పెడితే వాళ్ళు అక్కడనే తీసుకెళ్ళిపోతారు కదా అనిపించింది నాకు. మన వినాయకుడు మన ఇంట్లో నిమర్జనం చేస్తే మంచిగా ఉంటుంది కదా అని, అందుకే వన్ డే తర్వాత చేస్తున్నాం నిమర్జనం. ఇక్కడ ఈ వీడియోకంతా మేము పాటలు పెట్టుకున్నాం. ఒకవేళ ఆ పాటలు పెడితే యూట్యూబ్ వాళ్ళు కాపీరైట్ వేస్తారు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ మేమైతే ఫుల్ రచ్చరచ్చ చేసామన్నమాట. చూడండి మాతో పాటు మీరు కూడా. ఎంజాయ్మెంట్ అయితే ఫుల్ ఉంది.
ఎవరికి ఇవ్వాలి?
లడ్డు సవాల్.
ఆహా.
Chintabavi Kannayya youth association, Chintabavi youth association, Kannayya youth association ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ ఉత్సవాల్లో నిన్ననే వినాయకుని పెట్టినాం, ఈరోజే నిమర్జనం. ఇప్పుడు లడ్డు సవాల్ స్టార్ట్ అవుతుంది. ఎవరెవరు కావాలో అందరు రావాలి.
ఎవరున్నారు?
ఉన్నలే.
డాడీ చెప్తే డాడీ అనుకుంటాడు మంచిగా.
లడ్డు సవాల్, లడ్డు లడ్డు ఏయ్. లడ్డు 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 లడ్డు
నవ్వు లడ్డు లడ్డు కాలు.
లడ్డు తీసుకోరు.
పండ్లు.
అల్లు మాకే. ఏయ్ దిత్యా, ఏయ్ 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 ఏయ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
రెడీ రెడీ స్టడీ. జై.
గణపతి బప్పా గణపతి బప్పా.
మోర్యా మోర్యా. అన్నీ బాగున్నాయా? రెడీ స్టడీ పోరీ.
పెట్టాలి మైక్ వద్దామా?
సిగ్గుపడుతుండా?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై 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 జోలియా
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
జోలియా.
వాయమ్మా, ఎంతమంది
ఎవరు వచ్చే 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 గాని గాని
తీసుకొద్దాం.
ఏయ్ ఏయ్ ఏయ్
కొబ్బరికాయ పెట్టు.
జై బోలో గణేష్,
మైక్ మైక్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై.
జై.
జై ఓలియా
గణపతి బప్పా గణపతి బప్పా
మోర్యా మోర్యా గణపతి బప్పా.
ఓలియా ఓలియా.
మోరియా.
రెడీ ఉంది.
అగో అగో వచ్చే గణపతి వచ్చే.
కన్నయ్య బండి మెల్ల తీయనా?
అయ్యో అయ్యో.
జై బోలో గణేష్ మహారాజ్ కి
అగ్గ
జై జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
అట్లే పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.
అగ్గ అగ్గ.
బాక్స్
అమ్మో.
ఇప్పుడు గణేశుడి దగ్గర ఉన్నటువంటి అమూల్యమైన లడ్డు వేలంపాట జరుగుతుంది. సర్కారు వారి పాట పదివేల రూపాయలు.
అమ్మో,
సర్కారు వారి పాట పదివేల రూపాయలు.
నోరు తెరిచిండి నా.
ఆసక్తి ఉన్న భక్తులు త్వరపడి వేలంపాటలో పాల్గొని లడ్డూని దక్కించుకునే భక్తులు ఎవరో మరి చూడాలి.
మ్యూజిక్ కూడా.
భవ్యాంశ్ గారి పాట ఐదు వందలు.
ఆ, చెప్పాలి.
భవ్యాంశ్ గారి పాట ఐదు వందలు.
ఆ చిన్న భవ్యాంశ్ గారి పాట ఐదు వందల రూపాయలు.
ఏ, నోరు, నోరు, ఏయ్, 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 ఏయ్. ఊ, ఊ, ఊ.
ఐదు వందలు. భవ్యాంశ్ గారి పాట ఐదు వందలు.
ఏయ్, ఏయ్, ఏయ్. ఆ, అను.
చెప్పు.
ఐదు వందలు, ఐదు వందలు.
ఎంత మీ పాట ఎంత చెప్పండి.
ఐదు వందలు ఐదు వందలు మన ఐదు వందలు మన ఐదు
ఏ.
ఏ?
వందలు.
ఇంకా భక్తులు త్వరపడాలి. చిన్న భవ్యాంశ్ గారి పాట ఐదు వందల రూపాయలు. విఘ్నేశ్వర దగ్గర ఉన్నటువంటి లడ్డు వేలంపాట జరుగుతుంది ఇప్పుడు.
చూడ్రి చూడ్రి.
చిన్న భవ్యాంశ్ గారి పాట ఐదు వందల రూపాయలు ఒకటోసారి పోతుంది.
వల్ల వనస్థలిపురంలో ఎవరైనా ఉన్నారా అడుగురి.
నాగోల్ వాస్తవ్యులు, వనస్థలిపురం వాస్తవ్యులు ఎవరైనా ఉంటే, ఆసక్తి ఉంటే వేలంలో పాల్గొనాలి.
ఏయ్ బాబా ఏయ్.
ఉన్నారా ఎవరైనా?
అబ్బా.
చిన్న భవ్యాంశ్ గారి పాట ఐదు వందల రూపాయలు ఒకటోసారి.
ఎవరికి దమ్ములేదు తీరా మనకున్నంత.
నాగోల్ నాగోల్ వనస్థలిపురం వనస్థలిపురం. నా అవునా? అమ్మ ఐదు వందల పదహారు నాగోల్ అంట. శ్యామల నరసింహ.
శ్యామల నరసింహ సన్నాఫ్ సోమయ్య గారు నాగోల్ వాస్తవ్యులు వెయ్యి నూట పదహారులు ఒకటోసారి.
శరత్ శరత్ ఎంత అంటుండు?
ఓ దుడ్డా.
ఎంత శరత్?
ఇంకా ఆసక్తి ఉన్న భక్తులు వేలంలో పాల్గొనాలి.
ఎంత?
అత్తమ్మ, అత్తమ్మనా మాట్లాడేది?
ఆ, ఎంత?
Twelve thousand twelve hundred.
ఆ?
అయ్యా అమ్మా,
టూ థౌసండ్.
పదకొండు వేలంట మా మనవంది శ్యామల.
పదకొండు వేల ఒక్క రూపాయి.
పదకొండు వేల ఒక రూపాయి అంట శరత్ బాబు.
వేసుకోరి వేసుకోరి.
ఆగా
శ్యామల
అఖిల్ అఖిల్
శరత్
శ్యామల శరత్ సన్ ఆఫ్ మహేష్ గారు వనస్థలిపురం వాస్తవ్యులు పదకొండు వేల ఒక్క రూపాయి ఒకటేసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఆ మైక్ వాడినేమో తప్పుడు చేస్తుంది.
మనవడా పోటీ తీసుకుని ఆయన నీకు నేను పోటీ రాలే మనవడాగా. వనస్థలిపురం మా మనవడు తీసుకుంటున్నా అంటే నాకు చాలా సంతోషం. పోటీ రాలేదు నేను.
వనస్థలిపురం వాస్తవ్యులు పదకొండు వేల ఒక్క రూపాయి
పదకొండు వేలు.
గణేష్
రెండోసారి.
భవ్యాంశ పేరు మీద.
అమ్మో భవ్యాంశ పేరు మీద.
నేను
ఆగా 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 ఇద్దా.
పోదాం పోదాం.
లడ్డు పోతుంది.
నాగోల్ నాగోల్ ఎవరు?
లడ్డు పోతుంది.
అమూల్యమైనటువంటి లడ్డు పోతుంది.
ఇప్పుడు నేను పాడుకోవాలా, మీరు పాడుకుంటారా?
ఆడుకోవాలి ఆడుకోవాలి.
శ్యామల శరత్ కుమార్ సన్ ఆఫ్ మహేష్ గారు వనస్థలిపురం వాస్తవ్యులు పదకొండు వేల ఒక రూపాయి మూడోసారి.
D D D D D D D.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్కి జై. అబ్బా అసలైన వ్యక్తి వచ్చిండా.
హాయ్ హాయ్ హాయ్, అందరు బాగురా?
శ్యామల శరత్ కుమార్ సన్ ఆఫ్ మహేష్ గారు వనస్థలిపురం పదకొండు వేల ఒక్క రూపాయికి లడ్డు కైవసం చేసుకున్నారు.
లడ్డేలం పాట పాడుతున్నా ఆయన మా మనవాడు. పాట వినాయకుడు స్టార్ట్ చేసిండు ఆల్రెడీ.
అయిపోయింది కూడా.
పాట మనదే.
పదకొండు వేల ఒక్క రూపాయి ఒక రూపాయితో
పదకొండు వేల
శ్యామల శరత్ కుమార్ సన్ ఆఫ్ మహేష్ గారు అమూల్యమైనటువంటి లడ్డును కైవసం చేసుకున్నారు వేలంపాటలో.
శ్యామల మహేష్ ఐదు వందల ఐదు వందల అయితే ఓకే.
వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగజేయాలని ఆ విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటున్నాము.
శరత్ బాబు ఐదు వందల పదహారు ఐదు వందల
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్కి జై.
నీకు వచ్చింది ఆల్రెడీ. మనోడు వాడిందా?
సర్కారు వారి పాట పది రూపాయలు. ఆసక్తి ఉన్న భక్తులు వేలంలో పాల్గొనాలి.
యాభై రూపాయలు. యశ్వంత్, అదేం యశ్వంత్ అంటున్నా.
మళ్ళీ ఎక్కువ ఆల్రెడీ మా శరత్ శరత్ మా మనోడు తీసుకున్నాడు already eleven thousand one rupees.
ఎలక్కాయ ఇప్పుడు మనం లడ్డు సవాల్ అయిపోయింది.
ఎలక్కాయ
తదనంతరం ఎలక్కాయ దేవుడి వాహనానికి సర్కారు వారి పాట పది రూపాయలు.
కరకాయ పాడుతున్నా ఇప్పుడు పాట.
పది రూపాయలు.
శైలజ, నువ్వు కరకాయ పాడుకో, నువ్వు ఎట్లయినా సరే, ఎంతైనా సరే.
చిన్నం సత్యదేవ్ సన్నం చిన్న భిక్షపతి గారి పాట యాభై రూపాయలు.
ఇది అంటే విశేషమైన వినాయకుడు అనుకోవాలి, మాత్రం పెడతారు.
యాభై రూపాయలు, యాభై రూపాయలు.
చిన్నం సత్యదేవ్ సన్నం భిక్షపతి గారి పాట యాభై రూపాయలు.
యాభై రూపాయలు కాదు, ఐదు వందల పదహారు రూపాయలు కరకాయ.
కా
ఐదు వందల పది రూపాయలు, ఐదు వందల
ఎంత డాడీ?
ఐదు వందల పదహారు రూపాయలు.
ఐదు వందల పదహారు.
శ్యామల నరసింహ గారు సన్నం సోమయ్య గారు వనస్థలిపురం వాసవ్యులు ఐదు నాగూరు వాసవ్యులు
నాగల్ నాగల్ నాగల్.
బాగోడు శ్యామల నరసింహ.
నాగూరు శ్యామల నరసింహ సన్నం సోమయ్య గారు ఐదు వందల పదహారు రూపాయలు ఒకటోసారి. ఇంకా ఆసక్తి ఉన్న భక్తులు వేలంలో పాల్గొనాలి.
డిష్కి డిష్కి డిష్కి.
డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్
కూర్చోరు కూర్చోరు, అట్నే కూర్చోరు ఇద్దరు. అమ్మో బండి బండి డ్రైవర్ ఒప్పుకోవట్లే.
కూర్చో కూర్చో, అంటే కూర్చో.
తీయాలి తీయాలి
శ్యామల నరసింహ గారు సన్నాఫ్ సోమయ్య గారు నాగోలు వాసవ్యులు ఐదు వందల పదహారు రూపాయలు.
తీయ. ఉన్నారా ఇంకా? ఎలక్కాయ ఎలక్కాయ ఎలక్కాయ.
ఐదు వందల పదహారు రూపాయలు.
పోచంపల్లి వాస్తవాలు ఎవరైనా ఉంటే పాడుకోవచ్చు.
బండి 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 నూట పదహారులు.
లడ్డు అయిపోయింది. ఎలక వేలం పాట జరుగుతుంది ఇప్పుడు. భక్తులు త్వరపడి వేలంలో పాల్గొనాలి.
లడ్డు అంటే చూపెట్టండి అయ్యా, లడ్డు లడ్డు చూపెట్టండి నాయన. బసవయ్య వచ్చిండు నాయన, బసవయ్య నాయన వచ్చిండు. లడ్డు అయిపోయింది, ఏలంపాట అయిపోయింది. వనస్థలిపురం మహేష్ వాళ్ళ కొడుకు తీసుకున్నాడు లెవెన్ థౌసండ్, పదకొండు వేల ఒక రూపాయి తీసుకున్నాడు.
స్వామివారి చేతిలో ఉన్నటువంటి అమూల్యమైన లడ్డును పదకొండు వేల ఒక్క రూపాయికి శ్యామల శరత్
శరత్ బాబు, శరత్ బాబు తీసుకున్నాడు పదకొండు వేల ఒక రూపాయి. ఈ లడ్డును పదహారు రూపాయలు నాది.
డ్రైవరు చాలా స్పీడ్ ఉన్నాడు, ఆగట్లేదు డ్రైవరు.
ఆగుతలేడు.
మా డ్రైవరు. భక్తులు త్వరపడాలి, లేకుంటే బండి తీసుకొని పోతాడు. మా డ్రైవర్ చాలా స్పీడ్ ఉన్నాడు.
దేవుని రూమ్లో చూడతాడు.
తీసుకుంటారా?
అయ్యో
జై జై.
జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
బండారి బసయ్య గారు పోచంపల్లి వాస్తవ్యులు ఆరు వందల పదహారు రూపాయలు రెండోసారి.
భలే భలే పెడుతురుగా.
ఎవరు?
బసవన్న వెయ్యి రూపాయలంట.
బండారి బసవయ్య గారు సన్నా బుచ్చయ్య గారు పోచంపల్లి వాస్తవ్యులు వెయ్యి రూపాయలు.
ఇంకెవరైనా ఉన్నారా?
పెద్ద చిన్న మామ ఒకటి, పెద్ద మామ ఒకటిగా.
ఇంకెవరైనా ఉన్నారా?
నేనైతే ఎలక్కాయ పాడుకున్నాను ఆయన, నాకు ఎలక్కాయ.
దేవుడి దగ్గర ఉన్నటువంటి పండ్లు వేలంపాట జరుగుతుంది.
నవ్వినారు.
భక్తులు త్వరపడాలి, సమయం లేదు. మా డ్రైవర్ చాలా ఫాస్ట్ ఉన్నాడు,
డ్రైవర్
బండి తీసుకొని పోతా అంటుండు.
డ్రైవర్.
బండారి బసవయ్య గారు సన్న భిక్షపతి గారు పోచంపల్లి వాస్తవ్యులు వెయ్యి రూపాయలు మూడోసారి.
జై
జై.
చూపిరే మంచి.
దేవుడి దగ్గర పూజలు అందుకున్నటువంటి లడ్డును
ఒక్కొక్కరు అయిపోయాక డిడ్డి డిడ్డి అన్నారు.
వనస్థలిపురం వాస్తవ్యులు శ్యామల శరత్ గారు సన్ ఆఫ్ మహేష్ గారు పదకొండు వేల ఒక్క రూపాయి కవచం చేసుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటున్నాము. అలాగే చెప్దాం అది ఎలక్కాయ.
ఎలక్కాయ.
అదేవిధంగా దేవుడి దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ఎలక్కాయ శ్యామల నరసింహ గారు సన్ ఆఫ్ సోమయ్య గారు నాగోల్ వాస్తవ్యులు ఐదు వందల పదహారు రూపాయలకు కైవసం చేసుకున్నారు ఎలక్కాయ. వారికి వారి కుటుంబానికి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఆ విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటున్నాము.
డిడ్డి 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 డిడ్డి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
అదేవిధంగా దేవుడి దగ్గర ఉన్నటువంటి పండ్లు పోచంపల్లి వాస్తవ్యులు బండారి బసవయ్య గారు సన్ ఆఫ్ భిక్షపతి గారు పోచంపల్లి వాస్తవ్యులు వెయ్యి రూపాయలకి కైవసం చేసుకున్నారు.
పండ్లు.
వారికి వారి కుటుంబానికి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ చిన్న గాయపైన వేడుకుంటున్నాము.
ఏ డిడ్డి డిడ్డి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ జై. ఈ ఈ ఈ ఈ ఈ ఈ.
జై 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 జై
డబ్బులు ఫోన్ పేలో పంపించాలి, పొద్దున్న పార్సల్ వస్తుంది.
ఫోన్ పేలో పంపించేస్తున్నావు నాయనా ఇప్పుడే. PhonePe Google Pay WhatsApp WhatsApp లో WhatsApp లో
Hello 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 hello,
జై జై.
మనమే పోయి నివాసానికి
జై జై. Hello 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 hello.
అయ్యో పడేసండి. వినాయకుడు వినాయకుడి పై
సొల్లు పోతుంది అలా. హలో హలో, జై బోలో గణేష్ మహారాజ్ కే.
కన్యా
జై జై జై.
పోనీ పోనీ ఇక.
డిషిక డిషి డిషిక డిషి. ఏయ్ రైట్ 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 రైట్.
పాట పెట్టు నా ఫోన్లో. అయ్యో
వాళ్ళు వీడియో తీస్తారు, అలా మాట్లాడుతారు,
సాంగ్ పెట్టు.
అలా మాట్లాడు.
పాటకాడికి పోతాడు పాట.
జై బోలో గణేష్
మోరియా
గణపతి బప్పా,
అగ్గ
గణపతి బప్పా,
తీసుకురా మెల్ల దాన్ని కూడా తీసుకో, నెత్తిన పెట్టుకో.
గణపతి బప్పా,
తాడు మోరియా
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై బలో గణేష్ మహారాజ్కి.
గణపతి బప్పా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
రైట్ మెల్ల ఇడ ఇడ కింద పెట్టు, కింద పెట్టు.
డబ్బులు పందిరి పురాణం
జై బోలో గణేష్ మహారాజ్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
అట్లా మూడు సార్లు, మూడోసారి వదిలేసాను మొత్తం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
మూడోసారి ఇచ్చిపెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
కన్నయ్య చల్లుకోవాలి మీద
నీళ్ళు నీళ్ళు కొన్ని స్నానం చేసిన కింద అందరం ఇంత
ఇట్లా. అదే జజన్ మొక్కమ్మ మంచిగా మళ్ళీ వచ్చేసారి
ఇది కూడా
పెద్ద గణపతిని
మంచిగా
వాడేయాలి,
పెట్టుకుంటాం.
మంచిగా నించుటా పూజ చేస్తాను.
దీంట్లో వేయాలి కదా అమ్మని.
ఆయిష అమ్మా
దొంగ షేరు, దొంగ షేరు.
కన్నయ్య వచ్చేసారి ఉరుక్కుంటూ రావాలి,
ఇక్కడికి ఉంది కదా.
ఉరుక్కుంటూ వస్తుంది ఇక. డిష్ డిష్.
ఈసారి మా ఇంట్లో వినాయకుడి నిమర్జనం ఇలా జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనం జరుపుకునే పండుగలు అవి చిన్నవైనా పెద్దవైనా ఎలా అయినా మనం కుటుంబంతో సంతోషంగా ఇలా గడపకపోతే మనం ఎంత కష్టపడ్డా ఏం లాభం? అందుకే ఎంత బిజీగా ఉన్నా పండుగ అనేది ఒకటి ఉంటుంది కంపల్సరీ. ఆ స్పెసిఫిక్ డే అనేది ఒకరిని ఒకరిని కలుపుతుంది. మా ఇంట్లో వినాయకుడిని పెట్టడం ఫస్ట్ టైం. ఫస్ట్ వినాయకుడిని పెడదామని నేనే అనుకున్నా. ఎందుకంటే పెళ్ళి కాక ముందుకు మా ఇంట్లో వినాయక చవితి నాడు వినాయకుడిని అయితే పెట్టుకుంటాం. లాస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీతో ఉన్నా కాబట్టి వినాయకుడిని అయితే పెట్టలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. అందుకే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వినాయక చవితి చేసుకున్నాము. కానీ ఈసారి వినాయక చవితి అయితే కంపల్సరీ చేసుకోవాలి, వినాయకుడిని ఇంట్లో పెట్టుకోవాలి అని అయితే అప్పటి నుంచే ఉండే నాకు. వినాయకుడిని పెట్టుకుందాం అని మా వారికి చెప్తే సరే పెట్టుకుందాం అన్నారు. తర్వాత తెలిసింది నాకన్నా ఇంట్రెస్ట్ తనకి ఎక్కువ ఉంది అని. ఎందుకంటే మనం ఒక ఐడియా ఇచ్చినాం అనుకోండి, వాళ్ళకి నచ్చితే వాళ్ళు చాలా ఇన్వాల్వ్ అయిపోతారు, దాన్ని ఇంకెంత డెవలప్ చేద్దాము అని. లడ్డు తీసుకొచ్చిండు, ఆ తర్వాత పండ్లు, మళ్ళీ ఇంకా ఇరవై ఒక రకాల ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చాడు అనమాట. ఇంకేం కావాలి ఇంకేం కావాలి అని ప్రతి ఒక్కటి అడుగుతూ ఉంటాడు. ఆ తర్వాత నిమజ్జనానికి కావాల్సిన హెడ్ బ్యాండ్స్ కూడా మర్చిపోకుండా తీసుకొచ్చారనమాట. అసలైన ట్విస్ట్ ఏంటంటే లడ్డు వేలం పాట. లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము మా బావకు ఫోన్ చేసి లడ్డు వేలం పాట పాడుకుందాం, నేను ప్రెగ్నెంట్ కదా, లడ్డు వేలం పాట పాడితే మంచిగా కొడుకు పుడతాడు అని నార్మల్ జోక్స్ లాగా అట్లా వేసుకున్నాం అనమాట డాడీ వాళ్ళు మేమందరం. ఈసారి ఏమో మేమందరం కలిసి డాడీ వాళ్ళకి ఫోన్ చేస్తాం, డాడీ వాళ్ళకి, మా అన్న అక్క వాళ్ళకి అందరికీ. చాలా మంచిగా జరిగింది. ఏదో పెద్ద స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడినట్టు మాట్లాడుతున్నాం అందరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ చాలా thank you. ఇలానే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మళ్ళీ కలుద్దాం.